VithikaSheru ఎరుపు రంగు అలంకరించిన లెహంగాలో కనిపించిన విధానం చూసిన వాళ్ళంతా ఓ మెంతులా చూసేలా అయ్యారు. రాజా భవనం వంటి మహాశయమైన స్థలంలో ఆమె మెరిసిపోయేలా ఉన్న లుక్ నిజంగా రాయలా సందర్శించేలా ఉంది. లెహంగాపై ఉన్న నెమ్మదిగా చేసిన హ్యాండ్ వర్క్ డిజైన్, జత చేసిన ఎమరాల్డ్ గ్రీన్ నెక్లెస్ సెట్ ఇవన్నీ కలిసి సాంప్రదాయ గ్లామర్కి ఒక కొత్త రూపం ఇచ్చాయి. ఫుల్ మేకప్ లేకుండా సాఫ్ట్ టోన్లో ఉండటం, ఆ సైలెంట్ ఎక్స్ప్రెషన్ వెనుక ఉన్న పుష్పాల బ్యాక్డ్రాప్ ఇవన్నీ కలిపి ఒక డ్రీమ్ లాంటి యూజువల్ను తీసుకొచ్చాయి. vithika స్టైల్ మాత్రమే కాదు, ఆమె వ్యక్తిత్వం కూడా చాలా మందిని ఆకర్షిస్తోంది. బిగ్ బాస్ తెలుగు 3లో ఆమె పాల్గొన్నప్పుడు ఆమె స్పష్టమైన అభిప్రాయాలు, స్నేహపూర్వక ప్రవర్తన, ఎమోషనల్ రియాక్షన్లు అన్నీ ప్రేక్షకులకు దగ్గరయ్యాయి. బిగ్ బాస్ 3వ సీజన్ 2019లో ప్రారంభమై తెలుగు ప్రేక్షకులకి మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. అందులో vithika తనదైన ముద్ర వేసుకుంది. ఆ తరువాత ఆమె పెళ్లి సందడి సినిమాలో కనిపించింది. 2021లో విడుదలైన ఈ సినిమా మ్యూజికల్ రొమాంటిక్ కామెడీగా ప్రేక్షకులను అలరించింది. దర్శకురాలు గౌరీ రోణంకి ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. అలాగే టాలీవుడ్ దిగ్గజం కె రాఘవేంద్రరావు పర్యవేక్షకుడిగా వ్యవహరించారు. మాధవి కోవెలమూడి, శోభు రాయలగడ్ల, ప్రసాద్ దేవినేని లాంటి ప్రముఖ నిర్మాతలు ఈ సినిమాను నిర్మించారు. vithika నటన, ఆమె స్క్రీన్ ప్రెజెన్స్ మరియు ఆమె ఫ్యాషన్ సెలెక్షన్ అన్నీ కలిసి ఆమె ఒక కంప్లీట్ పర్సనాలిటీగా మలిచాయి. ఎప్పటికప్పుడు ఆమె షేర్ చేసే ఫోటోలు, లుక్స్కి మంచి స్పందన వస్తోంది. సాంప్రదాయం, నేటి తరం స్టైల్, గ్లామర్ ఇవన్నీ ఒకేసారి చూపించే ట్రెండ్ ఆమె సెట్ చేస్తోంది. VithikaSheru ఫ్యాషన్ ట్రావెల్ ఇంకా ముందుకు ఎలా సాగుతోంది అనేది చూడటం ఆసక్తికరంగా మారుతోంది.